ఇన్ఫర్మేషన్ పోలీసు వాళ్ళని లోపల పోలీసులు పోయి మిగతా వాళ్ళందరూ మీడియా కాకుండా అందుకుంటున్నారు ఇవాళ పక్షుల టీఆర్ఎస్ నాయకులు మరి జనార్దన్ రెడ్డి ఎక్స్ మీద మీద అదేవిధంగా ఇతర ఎమ్మెల్సీలు రవీంద్రరావు మీద కూడా దాడి చేసింది మరొకటి మీడియా చేసింది ఇక్కడ ఎందుకు మీడియా మీడియాను వెనుక గేట్ ఉన్నది ఇన్ఫర్మేషన్ సెంట్రల్ ఏజెన్సీస్ కి ఏవైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఇక్కడ పోలీస్ కుమ్మక్కై ఇక్కడ మీడియా దాడి చేయట్లేదు ிதங்க இவங்க மீடியா ராணி ஞாயம் ஜரம் கோருத்து పోలీసు కాదని కాస్త వారికి మీడియాను పంపించేమంటే ఇది ఒక వాళ్ళకి అనుకూలమైన ఒకటి రెండు మీడియా పంపించి మొత్తం ki allo jayalantu patra ana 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 na nanu ya ana nanu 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 సార్ లోపడ ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది సార్ లోపల ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది అదే లోపల ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది